ముందుగా అందరికి దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు అండి. ఇవాళ నవరాత్రుల్లో మొదటి రోజు కదా. సో నేనైతే మార్నింగే లేచేసి గుమ్మం అంతా క్లీన్ చేసి గడపది పూజించుకొని ఇంటి ముందు ముగ్గు పెట్టేసుకున్నాను. నిన్న అమావాస్య అయిపోయింది కదా, సో ఉదయాన్నే కిచెన్ క్లీన్ చేసుకుని పూజ గది క్లీన్ చేసుకుని పూజ చేసుకోవడానికి అవ్వలేదన్నమాట. సో అందుకని ఈవినింగ్ చేసుకున్నాను పూజ. ఇవాళ అమ్మవారికి నైవేద్యంగా అయితే పులగం వండి పెట్టాను. నవరాత్రుల్లో నేను కంపల్సరీ అమ్మవారికి ప్రతిరోజు కుంకుమ పూజ చేసుకుంటానండి. దుర్గమ్మ విగ్రహం ఉన్నా నేను లక్ష్మీ అమ్మవారి పటం కూడా పెట్టుకుంటానండి. ఎందుకంటే దుర్గమ్మ మా ఇంటికి రాకముందు నవరాత్రుల్లో నేను లక్ష్మీ అమ్మవారి ఫోటో పెట్టుకుని పూజ చేసేదాన్ని. ఇంకా దుర్గమ్మ వచ్చాక ఇద్దరు అమ్మవార్లని పూజలో పెట్టుకుని నవరాత్రులు పూజ అయితే చేసుకోవడం స్టార్ట్ చేశాను. ఇంకా అలా అలవాటు అయిపోయింది. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత మా అపార్ట్మెంట్స్ లోనే ఉన్న అమ్మవారి టెంపుల్ కి కూడా వెళ్ళొచ్చాను. అమ్మవారిని చూడండి ఎంత చక్కగా అలంకరించారో. బాలా త్రిపుర సుందరి దేవి అలంకారం. ఇవాళ నవరాత్రులు 9 రోజులు నేను కంపల్సరీ అమ్మవారి గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని వస్తాను. ఆ అమ్మవారి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని కోరుకుంటూ
శ్రీమాత్రే నమః.